నువ్వు మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి పోలీసుల మీద ఆ విధంగా దిగజారి మాట్లాడటం ఎంతవరకు సబబు? డిఐజీని పట్టుకొని మాఫియా డాన్ అంటావు. మరి ఆ రోజుల్లో నువ్వంటే ప్రతిదానికి చీటికి మాటికి వచ్చే పోలీస్ సంఘాలు మరి ఇప్పుడు ఏం మాట్లాడట్లా నాకు తెలిసి. వాళ్ళు కూడా మాట్లాడాలి ప్రతిదానికి కూడా. సో సిద్ధార్థ కౌశల్ ఐపీఎస్ ఆఫీసర్ రాజీనామా స్వచ్ఛంద పదవి విరమణ చేస్తే అతను నాకు రాజకీయాలకి నాకు సంబంధం లేదు, నేనే రాజీనామా చేశాను, పక్కకు తప్పుకుంటున్నాను, వేరే వ్యాపకాలు ఉన్నాయంటే దాన్ని రాజకీయం చేయడానికి ప్రయత్నం చేశావు. నీ పాలనలో పోలీసు వ్యవస్థని పూర్తిగా నిర్వీర్యం చేశావు, అది అందరికీ తెలుసు. నీ సొంత పార్టీ ఎంపీని తీసుకుపోయి ఏ విధంగా కొట్టి హింసించి పోలీసు వ్యవస్థను ఏ విధంగా దుర్వినియోగం చేశావో అందరూ కూడా చూశారు. కేవలం నీ కక్ష సాధింపుల కోసం ఆ వ్యవస్థను వాడుకున్నావు అనేది అందరికీ తెలుసు. నువ్వు లేకపోతే చెట్లు నరికించడం, పరదాలు కట్టించడం, టీడీపీ నేతల మీద కదలికల మీద నిఘా పెట్టడానికి వీటికి వాడేవు తప్ప పోలీసు వ్యవస్థని దేనికి సక్రమంగా వినియోగించావు? నువ్వు ఎక్కడో 25వ ర్యాంకులో ఉన్న అధికారిని కేవలం కేవలం నీ సామాజిక వర్గం ఆధారంగా తీసుకొచ్చి డీజీపీని పెట్టుకున్నావు, డీజీపీగా చేసావు. ఆ రోజున వాళ్ళని అడ్డం పెట్టుకొని నీ పబ్బం గడుపుకున్నావు. అదొక్కటే ఏకైక అర్హత ఏంటంటే నీ సామాజిక వర్గం. లేకపోతే డీజీపీ ఎందుకు ఇస్తావు? ఆ రోజు ఎందుకు ఇచ్చావు అందరికీ తెలుసు. ఇప్పుడు నిన్ను నమ్ముకుంటే పోలీసు వాళ్ళకి ఉన్న స్థానం కాదు, మిగిలిన వాళ్ళందరికీ ఏం దక్కింది? పిఎస్ఆర్ ఆంజనేయులు లాంటి వాడికి కారాగార వాసం దక్కింది. ఇంకా చాలామంది మీద కేసులు పడ్డాయి. 40 రోజులు ఒక సినిమా యాక్టర్స్ని, ఒక మహిళని నీ హయాంలో పోలీస్ అధికారులు నీ సూచనల సలహాలతో నీ డైరెక్షన్లో తీసుకొచ్చి హింసించి నానా యాగి చేస్తే ఏం చేశావు? వాళ్ళని అందలం ఎక్కించడానికి ప్రయత్నం చేశావు. మా యువనాయకుడు నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర మొదలు పెడితే నువ్వు కనీసం మీటింగ్ చెప్పుకోవటానికి కూడా, వ్యాన్ మీద నిలబడటానికి కూడా అవకాశం ఇవ్వకపోతే స్టూల్ మీద నిలబడి మాట్లాడుతూ ఉంటే స్టూల్ లాగేసి మైక్ లాగేసి అడ్డగోలుగా కేసులు పెట్టినటువంటి పనికి మాలిన ప్రభుత్వాన్ని నడిపినటువంటి వ్యక్తివి నువ్వు. నువ్వు ఇవాళ పోలీసు వ్యవస్థను మేము వాడుతున్నాం అంటున్నావు. మేమా వాడింది, నువ్వా అడ్డగోలుగా వాడింది? నీ పరిపాలన ప్రతిపక్షంలో ఎక్కడ మీటింగులు పెట్టాలన్నా ఆ పర్మిషన్ లేదు, ఈ పర్మిషన్ లేదని చెప్పి కేసులు పెట్టి ఆ మీటింగులను అడ్డుకొని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టినటువంటి వ్యక్తి నువ్వు. పోలీసు వ్యవస్థను వాడుకోవడంలో నిన్ను మించినవాడు ఎవడో లేడు. జగన్మోహన్ రెడ్డి నిన్ను మించినవాడు ఎవడో లేడు, అది గుర్తుపెట్టుకో. అదేమంటే ప్రజాస్వామ్యం గురించి కూడా మాట్లాడావు ఇందాక. పోలీసు వ్యవస్థ గురించి మాట్లాడావు, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ ఉన్నావు. ప్రజాస్వామ్యం గురించి నువ్వు మాట్లాడుతున్నావా ఏం జగన్?
చంద్రబాబు గేటుకి దళిత గ్రామ బహిష్కరణ చేస్తే దాని ఉద్యమం చేసి చలో ఆత్మకూరు పిలిపిస్తే చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గర గేట్లకి తాళ్లు కట్టి బయటికి రాకుండా అడ్డుకుంది ఎవడు? ఇదే ప్రజాస్వామ్యం. నీకు అధికారం ఉందనే నువ్వు అర్థం చేసింది. సార్లు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తిని ఇంటికి గేట్లు కట్టి బయటికి రాకుండా ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసింది నువ్వు. ప్రజాస్వామ్యాన్ని గగ్గోలు పెడుతున్నావు. రఫా రఫా అని చెప్పి నరకండి అని చెప్పి నువ్వు నీ కార్యకర్తలు చెప్తున్నారు. అసలు సిగ్గుందా నీకు? అదే సినిమా పుస్తకాలు పట్టుకుంటే తప్ప అని అడుగుతున్నావు ఇందాక. ఖచ్చితంగా సినిమాలో రఫా రఫా నరకండి అని చెప్తే అదంటే తప్ప అని మాట్లాడతావా? సినిమా అనేది వినోదం కోసం ఆ 3 గంటలు ఆ 2 గంటలు ఇచ్చిన అంశం. సమాజాన్ని ప్రేరేపితం చేసే అంశాలు ఏమైనా ఉంటే అంతటితో మర్చిపోవాలి కానీ పెట్టుకొచ్చి నాకు చేయరు. సినిమాలో రకరకాల బయట చేస్తారా? తప్పు లేదంటావు. అప్పుడు నువ్వు చెప్పేది సిగ్గుందా? అసలు సమాజానికి ఏమి నేర్పించబోతున్నావు నువ్వు ముఖ్యమంత్రి? అంతకుముందు గతంలో ప్రెస్ మీట్లో మాట్లాడావు, రఫా రఫా అని సినిమాలో డైలాగ్ పెడితే తప్పేంటని. ఈ రోజు కూడా అదే మాట చెప్తాడా? సినిమాలో బయటకు వచ్చేయమని చెప్తాను. ఇది ప్రజాస్వామ్యం. బీసీ నా బీసీలు గగ్గోలు పెట్టావు ఆ రోజున. ఆ బీసీలు ఎస్సీలు ఎవడో నీకు ఓట్లేలా. నువ్వు బీసీలను బానిసలుగా చూసావు, ఎస్సీలని నీచంగా అంటరానులాగా చేసావు, వాళ్ళ మీద దండయాత్రలు చేసావు, దాడులు చేయించావు, మానభంగాలు చేయించావు, హత్యలు చేయించావు. నీ హయాంలో జరిగినటువంటి దాడులు దమనకాండలు దళితుల మీద కానీ బీసీల మీద కానీ ఎప్పుడూ జరగలేదు. నీ సామాజిక వర్గం వాళ్ళైతే గుమ్మం లోపలికి, లేకపోతే రోడ్డు బయట చెప్పులు ఇడిచి రావాలి నీ ఇంట్లోకి. నువ్వు చెప్తావా? చీకట్లో రప్పా రప్ప వేసేయడం అని ఒకడు చెబుతాడు, నీ బానిస పేరు నాని. నువ్వు దాన్ని సమర్థించి మాట్లాడి చీకట్లో వేసిరండి, పొద్దున్నే మనం పరామర్శించొద్దాం చెప్తున్నాడు మొన్న. అదే మాటలు జగన్ రెడ్డి కూడా చెప్తుంది. ఇప్పుడు సమాజంలో అశాంతిని సృష్టించడం, పోలీసులు భయపెట్టడం, కోర్టులను తప్పుదోవ పట్టించడం ఇది ఒక రివాజుగా మారిపోయింది వీళ్ళకి. కేసులు పెట్టి జైల్లో వేస్తున్నామని చెప్పి మా గురించి నువ్వు మాట్లాడతావా? దొంగ కేసులు ఎలా పెట్టించాలో నీకు తెలిసినంతగా ఎవరికైనా తెలుసా? దొంగ కేసులు అనేవి నీకు తెలిసినంతగా ఎవరికి తెలీదు. నాడు ఏకంగా నీ సొంత పార్టీకి చెందిన ఎంపీని అరెస్ట్ చేయించావు. అరెస్ట్ చేయించడం కాదు, చితకబాజ నీ ఇష్టం. అసలు మామూలుగా పోలీసులతో కొట్టించి థర్డ్ డిగ్రీ యూజ్ చేయించి ఆ ఎంపీని దాదాపు 4.5 సంవత్సరాలు కాన్స్టిట్యున్సీకి రాకుండా, ప్రజాప్రతినిధిని 4.5 సంవత్సరాలు కాన్స్టిట్యున్సీకి రాకుండా అడ్డుకున్నావు. ప్రజాస్వామ్యంలో అసలు ఎక్కడైనా చూసి ఉంటామా మనం?
జనం వస్తున్నారు జనం వస్తున్నారు అని తెగ చెప్పుకుంటున్నావు. జనం కాదు, నువ్వు తయారు చేసిన సైకో బ్యాచ్ వస్తుంది. అప్పుడు వచ్చారు నీకు, చివరిలో కూడా సిద్ధం సభలని పెట్టావు, జనం వచ్చారు, సిద్ధం సిద్ధం అని చెప్పించావు. సిద్ధం దేనికి సిద్ధమయ్యారు ఆ రోజు? నీ సభలకు వచ్చే సిద్ధం అని చెప్పింది ఎందుకంటే నిన్ను ఇంటికి పంపించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పారు. అదే రుజువైంది. అదే ఇప్పుడు వచ్చే నీ సైకో గాళ్ళందరూ కూడా అదే విధంగా తయారై వస్తూ ఉన్నారు. వాళ్ళ గురించి ఎవడో ఆలోచించే పరిస్థితిలో లేదు. నువ్వు సినిమాల గురించి మాట్లాడుతూ ఉన్నావు. వివేకం సినిమాని ఎందుకు ఆపించావు? వివేకం నీ బాబాయిని హత్య చేసింది, అడ్డగోలుగా గొడ్డలతో నరికి చంపిన చరిత్ర అనే కదా, దాన్ని కోర్టులకు వెళ్ళి దాన్ని అడ్డగోలను అడ్డుకున్నావు. వదిలిపెట్టి చూస్తారు ప్రజలు, చూస్తారు, వదిలిపెట్టి ప్రజలు చూస్తారు ఏముందో. మామిడి రైతుల గురించి మాట్లాడతావు, కర్ణాటకలో ఎక్కువ ధర కొంటున్నారన్నావు. కర్ణాటక ముఖ్యమంత్రి గారు మన ముఖ్యమంత్రి గారు లెటర్ రాశాడు, మీ దగ్గర అవకాశం ఉంటే మీరు కొనండి అని. అక్కడ రైతులు చెప్పారు, ఆంధ్రప్రదేశ్ కంటే మా దగ్గర ఇంకా ఉంది ధర. సిగ్గు లేకుండా నువ్వు మాట్లాడతావు. ఇదంతా ఎందుకు చేస్తున్నావు? కర్ణాటక ఎపిసోడ్ అంతా ఈ పెద్దిరించినటువంటి ఫ్యాక్టరీస్ ఉన్నాయి, దానికోసం రైతులు కొంత చేసి ఒక మాఫియాను సృష్టించి ఈ డ్రామా అంతా నడిపావు. ఇది అందరికీ తెలుసు. అసలు మా ప్రభుత్వం కట్టిన ఈ పర్యటన ఎలా చేస్తావు జగన్మోహన్ రెడ్డి? చంద్రబాబు నాయుడు గారు ఉండడు కాబట్టి కాబట్టి పర్యటనలు అని చెప్పి ఊరేగుతా ఇవన్నీ కూడా రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేయడానికి ప్రయత్నం చేస్తా అవాకులు చవాకులు బేల్తా. నీ హయాంలో ప్రతిపక్షంలో ఉన్న మేము అసలు రోడ్లు ఎక్కనిచ్చావు మమ్మల్ని? ఎన్ని ఆటంకాలు గుర్తు చేసుకో, ఎన్ని ఆటంకాలు కలిగించావు? పవన్ కళ్యాణ్ గారిని ఏ విధంగా అడ్డుకున్నావు? రాష్ట్రంలో ఏం చేసావు? చంద్రబాబు పరామర్శ వస్తుంటే ఏం చేసావు? ఎక్కడ అడ్డుకున్నావు? రోడ్ల మీద ఆపేశావు. నువ్వు అరెస్టులు, కేసులు, కౌంటర్లు అంటూ నువ్వు చేసిన అరెస్టులు ఎన్ని అరెస్టులు? మా అగ్రనాయకుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర కొల్లు రవీంద్ర, దేవినేని ఉమా, నరేంద్ర, అచ్చెన్నాయుడు గారు, సి ప్రభాకర్ రెడ్డి, వీళ్ళంతా అగ్రనాయకులు. ద్వితీయ శ్రేణి నాయకుల దగ్గర నుంచి చెప్పుకుంటూ పోతే వందలు వేల మంది, వేల కేసులు, అక్రమ కేసులు నిర్బంధించింది చింతమనేని. 75 ఏళ్ల వృద్ధుడైన జర్నలిస్ట్ అంకబాబుతో సహా మహిళల దగ్గర నుంచి అందరినీ జైళ్ళకి పంపించావు కదా. అయిపోతే కూడా స్టేట్మెంట్లు, ఫిర్యాదులు చేయడం, ఇంకా సిగ్గు లేకుండా ప్రభు వస్తే నీకు ఎలాంటి అనుమానం అక్కర్లేదు, నీ పని అయిపోయింది. మళ్ళీ నీకు కాదా ఊహ కూడా లేదు అటువంటి ఆలోచనలు. నీ హయాంలో పడిన ఇబ్బందులు మళ్ళీ మళ్ళీ అనుభవించాలి అవ్వ ప్రజలు. అయిపోయింది.
నువ్వు ఒక గాలి గంజాయి నీ పని చెప్పి జనం ఉన్నారనుకుంటున్నామేమో, ఇవన్నీ ప్రజలకు తెలుసు. నీ కోసం వచ్చే ప్రజలు ఎవడో, ఆ జనం ఏంటో వాళ్ళ తెలుసు. అది గుర్తు, ఎవడు కూడా కోసం సిద్ధం చెప్పి గుర్తుపెట్టుకో. అది ఉన్నప్పుడు సమయం వృధా చేసావు, ఏ పొజిషన్లో మళ్ళీ అదే పని చేసుకో. ఎందుకు ప్రజల్లో కానంగా ఆ ఫ్రస్ట్రేషన్ తగ్గుతుంది అనుకుంటా. మాకు తెలియదు అప్పటి ఎందుకు ప్రజలు ఆ పై ఈ గొడవ రాలేవని చెప్పడమే నీకు ఏదో ఒక విధంగా ఆ విధంగా చేయాలని. గత ఏడాది కాలంగా నీ పర్యటన చూస్తే అదే పడతా ఉంది. నువ్వు దాంట్లో మీద వస్తున్నావు, ఆగి రోడ్డు మిర్చి రైతులు పరామర్శ అన్నావు, అక్కడ అల్లర్లు సృష్టించావు, నుంచి ఆస్త పంట ఎక్కించి పడేసి ఆ మిగిలిన ఆ మిరపకాయలు కూడా నీతో పాటు వచ్చిన దొంగలంతా ఎత్తుకుపోయారు. ఆ మిర్చి రైతుల కంట్లలో కారం పెట్టారు. గంజాయిలో నీళ్ళు రౌడీషన్లు తెనాలి పోయావు, అక్కడ న్యూస్ వచ్చి వాళ్ళు పెద్ద స్వాతంత్ర సమర యోధులాగా చూపించడానికి ప్రయత్నం చేసావు. సిగ్గుండాలి, నవ్వుకున్నారు మా తెనాలి ప్రాంతంలో అందరూ కూడా. రాప్తాడు హెలికాప్టర్ మీద దాడి అంట, ఇంత పథకం పెద్ద డ్రామా, హెలికాప్టర్ వేసుకెళ్ళటం, నీ గుంపుని చేయటం, వాళ్ళంతా దాని మీద విచారణకి ఎవడు వెళ్ళాడు, పెద్ద డ్రామా ఆ విధంగా చేసావు. పొగాకు రైతుల పరామర్శ పేరుతో పోయి అక్కడ నీ గోండాల్ని రౌడీ మోకలు తయారు చేసి మహిళల మీద రెంటపాళ్ళ గ్రామ పర్యటన బయలుదేరి అక్కడ ఒక బెట్టింగ్ రాయుడు ఎప్పుడో సంవత్సరం క్రితం చచ్చిపోతే విగ్రహావిష్కరణ చెప్పి బయలుదేరి గుంటూరు నుంచే జనాన్ని చంపుకుంటా పోయి ఒక దళితుడు సింగయ్యని చంపించావు వృద్ధుడిని. అతనితో పాటు వాడు చనిపోయినాడు, సంవత్సరం క్రితం పోయినాడు ఒక మాఫియా. సంవత్సరం తర్వాత విగ్రహావిష్కరణ పోయి నానా న్యూసెన్స్ యాగి చేసావు. ఏడాదిగా నువ్వు చేస్తున్నటువంటి ఈ దొంగ పరామర్శ యాత్రలు ఇవన్నీ ప్రజలు చూస్తూనే ఉన్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా మేము నడుస్తున్నాం, నువ్వు మేము అభ్యర్థుల పోలీసులు ఇచ్చే సూచనలు పాటించండి. అర్థమైందా? నువ్వు ఎక్కడ గొడవ ఏదో సృష్టించాలి. రైట్స్ గురించి మాట్లాడతావు నువ్వు. అసలు రైట్ నీకుందా? న్యాయంలో రైట్స్ అడిగిన పాపానికి ఎంతమందిని ఇబ్బంది పెట్టావు, ఎంతమంది ప్రాణాలు పట్టున పెట్టుకున్నావు, మర్చిపోయావా? రాష్ట్ర అభివృద్ధికి ఒక అడ్డుపడటమే నీ అజెండా. నీ అజెండానే అది, రాష్ట్ర ప్రగతికి అడ్డుపడటం, రాష్ట్రంలోకి పరిశ్రమలు కూడదు. గతంలో నువ్వేం చేసావో తెలిసి పరిశ్రమలు రాకుండా ఏ విధంగా అడ్డుకున్నావో, అమర్ రాజాని తరిమేశావు, లూలు గ్రూపుని తరిమేశావు, అదేవిధంగా కియా అనుబంధ పరిశ్రమలు రాకుండా అడ్డుకున్నావు, విశాఖలో కాగ్నిజెంట్ పరిశ్రమ తరిమేశావు, చివరికి డ్రాయర్ల కంపెనీ జాకీని కూడా వేశావు. అది నీ పరిస్థితి. నువ్వు పరిశ్రమలు వాళ్ళ గురించి మాట్లాడతావు, నీకు అది సిగ్గుందా?
ఇవన్నీ కూడా ప్రజలకు తెలుసు. మొత్తం కూడా చూస్తూ ఉన్నారు. హామీల అమలు మీద నువ్వు మాట్లాడుతున్నావు, నీ మేనిఫెస్టో మేమే చేసినట్టుంది. నువ్వు జగన్ మొత్తం ఎగ్గొట్టిపోతే మేము వచ్చినా తీర్చాము అవన్నీ కూడా. విద్యార్థుల ఫీజు నుంచి నువ్వు ఎగ్గొట్టి బకాయిలు కూడా విద్యార్థులు సర్టిఫికేట్లు రాకుండా పోతే అవన్నీ కూడా బకాయిలు కట్టి లోకేష్ గారు మొత్తం కూడా క్లియర్ చేసి సర్టిఫికేట్లు ఇప్పించారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారం నువ్వేం చేసావు? నువ్వు చేసిన ఘోరాలు అంతా ఇంత కాదు, ఏ ప్రభుత్వం చేయాల ఉద్యోగుల విషయంలో నువ్వు చేసినటువంటి ఘోరాలు. ప్రావిడెంట్ ఫండ్ సొమ్ము కూడా మేము అధికారంలోకి వచ్చినాక ఆ సొమ్ము అంతా తిరిగి వాళ్ళ ఖాతాలకు జమ చేసాం. నువ్వు గురించి మాట్లాడతావు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు.